అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 26 అష్-షూరా 121-180 ఆయాతులు. అష్-షూరా అనగా కౌలు. ఆయత్ నంబర్ 121. నిశ్చయంగా ఇందులో చాలా పెద్ద సూచన ఉంది, కానీ వారిలో పెక్కుమంది విశ్వసించే రకం కాదు. ఆయత్ నంబర్ 122. నిస్సందేహంగా నీ ప్రభువు సర్వాధిక్యుడు, దయాశీలి. ఆయత్ నంబర్ 123. ఆద్ జాతి వారు కూడా దైవ ప్రవక్తలను ధిక్కరించారు. ఆద్ అనేది ఆ జాతి మూల పురుషుని పేరు. అతని పేరు మీదే అది ఆద్ జాతిగా పిలువబడింది. ఆయత్ నంబర్ 124. అప్పుడు వారి సోదరుడైన హూద్ వారినుద్దేశించి ఇలా అన్నాడు, మీరు బొత్తిగా భయపడరా? దైవ ప్రవక్త హూద్ అలైహిస్సలాం కూడా ఆద్ జాతి వారి సోదరుడిగా వ్యవహరించబడ్డారు. ప్రతి ప్రవక్త ఆ జాతి ప్రజల వాడే ఉంటాడు. ఆ జాతిలో నుంచే దేవుడు తన ప్రవక్తను ఎన్నుకుంటాడు. ఆ విధంగా అతను ఆ జాతి సహోదరుడే అవుతాడు. అయితే తమ మధ్యన నివసించే ఒక సాధారణ మనిషి ఉన్నట్టుండి దైవ ప్రవక్తగా మాట్లాడటం ఆయా జాతి ప్రజలకు విస్మయానికి గురిచేసింది. తమలాంటి ఒక మానవ మాత్రుడు దైవ ప్రవక్త అవటమేమిటి? మానవాతీతుడు దైవ ప్రవక్తగా రావాలి కదా అని వారు సందేహపడేవారు. ఆనాటి వారే కాదు, నేటి ప్రబుద్ధులు ముస్లింలు కూడా కొందరు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను మానవ మాత్రునిగా ఒప్పుకోరు. పైగా ఆయన్ని ఒక మానవాతీతునిగా నమ్మబలుకుతుంటారు. మరి చూడబోతే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఖురైష్ వంశానికి చెందిన ఒక వ్యక్తే. తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తగా ఎన్నుకోబడ్డారు. ఆయత్ నంబర్ 125. ఆయత్ నంబర్ 125. నేను మీ వద్దకు పంపబడిన నమ్మకస్తుణ్ణి అయిన ప్రవక్తను. ఆయత్ నంబర్ 126. కనుక అల్లాహ్కు భయపడండి, నా విధానాన్ని అనుసరించండి. ఆయత్ నంబర్ 127. ఈ పనికిగాను నేను మీ నుండి ఎలాంటి ప్రతిఫలాన్ని అడగటం లేదు. నాకు ప్రతిఫలం ఇచ్చే బాధ్యత సర్వలోకాల ప్రభువుపై ఉంది. ఆయత్ నంబర్ 128. ఏమిటి, మీరు ఎత్తైన ప్రతి స్థలంలోనూ ఏమీ ప్రయోజనం లేని ఒక స్మారక కట్టడాన్ని నిర్మిస్తారా? అరబ్బీలో రీయిన్ అని ఉంది. రీయిన్ అంటే ఎత్తైన ప్రదేశం, కొండ, గుట్ట, కనుమ అన్న అర్థాలు వస్తాయి. అలాంటి చోట్ల ఆద్ జాతి వారు అవసరం లేకపోయినా కేవలం తమ వాస్తు కళను చాటి చెప్పే మోజుతో కట్టడాలు నిర్మించేవారు. ఆ కట్టడాల్లో ఎవరూ నివసించేవారు కాదు. ఆ విషయాన్నే దైవ ప్రవక్త హూద్ అలైహిస్సలాం ఎత్తి చూపుతూ దైవ ప్రసాదితమైన తెలివితేటలను, సాధన సంపత్తులను వృధాగా వ్యయపరచరాదని నచ్చజెప్పారు. దీన్ని బట్టి బోధపడేదేమిటంటే వ్యక్తుల, జాతుల, రాజ్యాల సంపద సదా ప్రయోజనకరమైన లక్ష్యాల కోసం ఖర్చు కావాలి.
నిరుపయోగమైన, నిరర్ధకమైన వాటి కోసం శక్తిని, సమయాన్ని, సంపదని వెచ్చించకూడదు. ఆయత్ నంబర్ 129. మీరిక్కడే శాశ్వతంగా ఉంటామన్నట్లు అపురూపమైన పటిష్టమైన భవనాలు నిర్మిస్తున్నారే. ప్రతి చోటా వారు పటిష్టమైన ఆకాశ హర్మాలను, నివాస భవనాలను నిర్మించటాన్ని హాబీగా చేసుకున్నారు. వారెన్ని మేడలు మిద్దెలు నిర్మించినా వారి ఆయుష్ పెరిగేది కాదు. వారు శాశ్వతంగా ఈ లోకంలో ఉండేవారు కూడా కాదు. ఆ విషయాన్నే హజ్రత్ హూద్ అలైహిస్సలాం వారికి గుర్తు చేస్తూ మానవ వనరులను ఈ విధంగా వృధా చేయకండని హితవు పలికారు. ఆయత్ నంబర్ 130. మీరు ఎప్పుడు ఎవరిని పట్టుకున్నా చాలా దౌర్జన్యపూరితంగా పంజా విసురుతున్నారే. ఈ వాక్యం ఆద్ జాతి పరాక్రమాన్ని, దౌర్జన్యాన్ని, హింసా ప్రవృత్తిని సూచిస్తుంది. నంబర్ 131. కనుక మీరు అల్లాహ్కు భయపడండి, నా విధానాన్ని అనుసరించండి. ప్రపంచంలో వారు చెలరేగిపోతున్న వైనాన్ని ఎత్తిచూపిన తరువాత హజ్రత్ హూద్ దైవభీతి వైపుకు వారిని పిలవటం గమనార్హం. ఇది దైవ ప్రవక్తల విధానం. తమ జాతి ప్రజలలో తిష్టవేసి ఉన్న చెడుగును ఎత్తిచూపిన తరువాత ప్రవక్తలు దానికి విరుగుడును, చికిత్సను కూడా చెబుతారు. ఆయత్ నంబర్ 132. మీకు తెలిసి ఉన్న సమస్త మంచి వస్తువులను మీకు ఒసగి మిమ్మల్ని ఆదుకున్న వానికి భయపడండి. ఆయత్ నంబర్ 133. ఆయన మీకు పశువుల ద్వారా, సంతానం ద్వారా తోడ్పడ్డాడు. ఆయత్ నంబర్ 134. తోటల ద్వారా, చలమల ద్వారా సహాయపడ్డాడు. ఆయత్ నంబర్ 135. నేను మీ విషయంలో ఒక మహాదినపు శిక్ష గురించి భయపడుతున్నాను. దేవుడు మీకు ప్రసాదించిన ఈ నైపుణ్యానికి గాను మీరు కృతజ్ఞులుగా మసలుకుంటే సరి, లేకపోతే మీ ధిక్కార వైఖరి మీకు అనర్థకదాయకం అవుతుంది. మీరు దైవాగ్రహానికి పాత్రులవుతారు. దైవాగ్రహం ప్రాపంచిక జీవితంలో కూడా మీపై విరుచుకుపడవచ్చు. ఒకవేళ ఈ లోకంలో మీరు ఉపేక్షించబడినా పరలోకంలో మాత్రం మీరు దైవశిక్ష నుంచి తప్పించుకోలేరు. ఆయత్ నంబర్ 136. వారిలా అన్నారు, నువ్వు మాకు బోధించినా, బోధించే వారిలో ఒకడవు కాకపోయినా మాకు ఒకటే. ఆయత్ నంబర్ 137. ఇది పూర్వీకుల పాత అలవాటు తప్ప మరేమీ కాదు. ఇలాంటి మాటలే మన పూర్వీకులు కూడా చెప్పేవారు. కాబట్టి మనం ఈయనగారు చెబుతున్న దానిని వినాల్సిన పని లేదు. మన సనాతన మతాన్ని అవలంబిస్తూ మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న ఆచార సంప్రదాయాలను పాటిస్తూ ఉంటే చాలు అన్నది ఆదుజాతి వారి ఉద్దేశం. ఆయత్ నంబర్ 138. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము శిక్షించబడము. తమ పూర్వీకుల మతాన్ని వదిలిపెట్టబోమని ఆద్ జాతి వారు ప్రకటించి పరలోక జీవితాన్ని తిరస్కరించారు. అందుకే తమకు ఏ శిక్షా పడదన్న ధీమా వారిలో ఉండేది. ఎందుకంటే అల్లాహ్ను, మరణానంతర జీవితాన్ని విశ్వసించేవారు మాత్రమే దేవుడు విధించబోయే శిక్షకు భయపడతారు. ఆయత్ నంబర్ 139. ఆద్ జాతి వారు అతనిని హూదును ధిక్కరించిన కారణంగా మేము వారిని అంతమొందించాము. నిశ్చయంగా ఇందులో సూచన ఉంది, కానీ వారిలో అనేకులు విశ్వాసులు కాలేదు.
ప్రపంచ జాతులన్నింటిలోకి అత్యంత బలోపేతమైన, సాహసోపేతమైన జాతి ఆద్ జాతి. అలాంటి జాతి ఏదీ భూమిపై ప్రభవింపజేయబడలేదని అల్లాహ్ సెలవిచ్చాడు. అల్ ఫజ్ర్ సూరా. శక్తి సామర్థ్యాల రీత్యాను, శరీర దారుఢ్యం దృష్ట్యాను అది సాటిలేనిది. అందుకే బలంలో మమ్మల్ని మించిన వారెవరున్నారు, మన్ అషద్దు మిన్నా ఖువ్వహ్ అని ఆ జాతివారు గర్వపడేవారు. సూరా హామీం సజ్దా 15. కానీ ఈ బలిష్ఠులు కూడా దైవ ధిక్కార వైఖరిని మాని భయభక్తుల వైఖరిని అవలంబించకపోవటంతో అల్లాహ్ వారిపై ఆగ్రహించాడు. ప్రచండ గాలుల రూపంలో వారిపై శిక్షను అవతరింపజేశాడు. అవి మొత్తం 7 రాత్రులు 8 దినాలు ఏకధాటిగా వీచాయి. ఒక్కో సుడిగాలి వచ్చి మనుషుల్ని పైకి తీసుకుపోయి అక్కడి నుంచి అమాంతం నేలకేసి కొట్టేది. దాంతో వారి తలలు బద్దలై మెదడు బయటకు వచ్చేది. కడకు వారి శరీరాలు ఖర్జూరపు బొద్దుల వలె నేలపై పడి ఉండటం కనిపించింది. వారు పర్వతాలపై, గుట్టలపై, గుహలలో పటిష్టమైన భవనాలను నిర్మించారు. త్రాగునీటి కోసం లోతైన బావులు త్రవ్వారు. వారికున్న తోటలు అసంఖ్యాకం. కానీ దైవశిక్ష వచ్చిపడినప్పుడు ఈ వస్తువులేవీ వారికి పనికి రాలేదు. వారు నామరూపాలు లేకుండా తుదముట్టించబడ్డారు. ఆయత్ నంబర్ 140. మరి నిస్సందేహంగా నీ ప్రభువు అపార శక్తి సంపన్నుడు, పరమ కృపాశీలుడు. ఆయత్ నంబర్ 141. సమూద్ జాతి వారు కూడా దైవ సందేశహరులను ధిక్కరించారు. సమూద్ జాతి వారి పట్టణం హిజ్ర్. అది హిజాజ్కు ఉత్తర దిక్కున ఉంది. ప్రస్తుతం అది మదాయన సాలెహ్ పేరుతో పిలువబడుతున్నది. వారు అరబ్బులే. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తబూక్కు వెళ్లే సమయంలో ఈ పట్టణాల మీదుగానే సాగిపోయారు. ఆయత్ నంబర్ 142. అప్పుడు వారి సోదరుడైన సాలెహ్ వారినుద్దేశించి ఇలా అన్నాడు: ఏమిటి, మీరు అల్లాహ్కు భయపడరా? ఆయత్ నంబర్ 143. నేను మీ వైపునకు పంపబడిన విశ్వసనీయుడినైన ప్రవక్తను. ఆయత్ నంబర్ 144. అందుకే మీరు అల్లాహ్కు భయపడండి, నా విధానాన్ని అనుసరించండి. ఆయత్ నంబర్ 145. ఈ పనికిగాను నేను మీ నుండి ఎలాంటి ప్రతిఫలాన్ని అడగటం లేదు. నాకు ప్రతిఫలం ఇచ్చే బాధ్యత సర్వలోక ప్రభువుపై ఉంది. ఆయత్ నంబర్ 146. ఏమిటి, ఇక్కడున్న ఈ వస్తువుల మధ్య మీరు ప్రశాంతంగా ఉండగలిగేలా వదిలివేయబడతారా? మీకు సొంతమై ఉన్న ఈ అనుగ్రహాలు సదా మీ దగ్గరుంటాయని మీరు భావిస్తున్నారా? మీకు మరణం గాని ఆపద గాని రాదా? జాగ్రత్త! మృత్యువు రూపంలోనైనా శిక్ష రూపంలోనైనా అల్లాహ్ తాను కోరినప్పుడు వీటి నుంచి మిమ్మల్ని వేరుపరచడం ఖాయం. అందుకే మీరు ఈ వరప్రసాదాలకు గాను అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపండి. ఆయన్ని విశ్వసించండి. చేసిన మేలును మరచి విర్రవీగారంటే వినాశం తప్పదు అని హజ్రత్ సాలెహ అలైహిస్సలాం సమూద్ జాతి వారిని హెచ్చరించారు.
ఆయత్ నంబర్ 147. అంటే ఈ తోటలలో, ఈ చలమలలో. ఆయత్ నంబర్ 148. ఈ పొలాల్లో సుతిమెత్తని కోమలమైన పండ్ల గెలలు గల ఈ ఖర్జూర తోటలలో కలకాలం ఉంటామని అనుకుంటున్నారా? వారు అనుభవించే అనుగ్రహాలను, తోటలను, పండ్లను గురించి హజ్రత్ సాలేహ ఇక్కడ ప్రస్తావించారు. ఖర్జూరపు గెలలు మొదట్లో అతి కోమలంగా మెత్తగా ఉంటాయి. ఆ తరువాత దోరకాయలుగా తయారవుతాయి. తరువాత మాగుతాయి. ఆ తరువాత తేనెలూరే పండ్లలా రూపొందుతాయి. పిందెలతో కూడిన ఖర్జూర గెలను తల అంటారు. తర్వాత ఆ పిందెలు కొద్దిగా పెరిగి పెద్దవై బలక్గా రూపు చెందుతాయి. తర్వాత బిసర్గా మారుతాయి. ఆ తరువాత రతబ్ రూపు ధరిస్తాయి. చివరకు పూర్తిగా పండిన ఖర్జూరాలు తమర్గా పిలువబడతాయి. అరబ్బులకు ఖర్జూర పంట ఎంతో ముఖ్యమైనది. అందువల్ల ఈ ఆయతులో ఖర్జూరాల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. ఆయత్ నంబర్ 149. మీరు పర్వతాలను చెక్కి ఆడంబరమైన ఇండ్లను తయారు చేస్తున్నారు. ఫారిహీన్ అంటే మోతాదుకు మించిన కృత్రిమతను జొప్పించటం, కళాత్మక నైపుణ్యాన్ని అతిగా చాటి చెప్పే విధంగా చేయటం అని అర్థం. గర్వం, మిడిసిపాటు, బడాయి గుణం ఉన్నవారు మాత్రమే ఇలా చేస్తారు. ఈ ప్రదర్శనా బుద్ధి నేడు ప్రజలలో పుష్కలంగా ఉంది. ఇంటి నిర్మాణం కన్నా డెకరేషన్ కోసం ఎక్కువ డబ్బును తగలబెడుతున్నారు. డెకరేషన్ కోసం ఎంత ఎక్కువ డబ్బును ఖర్చు పెడితే తమ అంతస్తు అంతే పెరుగుతుందని భావిస్తున్నారు. ఆయత్ నంబర్ 150. కనుక మీరు అల్లాహ్కు భయపడండి, నాకు విధేయత చూపండి. ఆయత్ నంబర్ 151. హద్దు మీరి పోయేవారికి విధేయత చూపటం మానండి. ముస్రిఫీన్ అంటే సత్యధర్మాన్ని అడ్డుకోవటంలో ప్రధాన పాత్రను పోషించే అవిశ్వాస ధనవంతులు, ముష్రిక్కు సర్దారులు అని భావం. ఆయత్ నంబర్ 152. వారు భువిలో కల్లోలాన్ని రేకెత్తిస్తున్నారు, ఎలాంటి సంస్కరణా కార్యాలు చేయరు. ఆయత్ నంబర్ 153. దానికి వారిచ్చిన జవాబిది: నువ్వు చేతబడికి గురైన వానిలా ఉన్నావు. ఆయత్ నంబర్ 154. నువ్వు మాలాంటి ఒక మామూలు మనిషివే. ఒకవేళ నువ్వు నిజంగా సత్యవంతుడివే అయితే ఏదైనా నిదర్శనాన్ని తీసుకురా. ఆయత్ నంబర్ 155. అతనిలా అన్నాడు: ఇదిగో ఆడ ఒంటె. నీరు త్రాగటానికి ఒక వంతు దీనిది. ఒక నిర్ధారిత దినం మీది. తమకేదైనా చమత్కారం చూపించమని సమూద్ జాతి వారు హజ్రత్ సాలేహ అలైహిస్సలాంను కోరారు. వారి కోర్కెపై ఒక రాతి బండ నుంచి మహిమగా ఒక ఆడ ఒంటెను అల్లాహ్ వెలికి తీశాడు. ఒక రోజు ఒంటె కోసం, ఒక రోజు సమూద్ జాతి వారి కోసం త్రాగునీరు సరఫరా చేయాలని ముందుగా నిర్ధారించబడింది. మీరు నీరు తోడుకునే రోజు ఒంటె రాదు. ఒంటె నీరు త్రాగే రోజు మీరు దాని జోలికి పోవద్దని సాలేహ తన జాతి ప్రజలను గట్టిగా తాకీదు చేశారు.
ఆయత్ నంబర్ 156. జాగ్రత్త! దీన్ని దురుద్దేశంతో తాకకండి. ఒకవేళ మీరు అలా చేశారంటే పర్యవసానంగా ఒక మహాదినపు విపత్తు మిమ్మల్ని చుట్టుముట్టుతుంది. దురుద్దేశంతో ఆ ఆడ ఒంటెను తాకటం గాని, దానికి కీడు తలపెట్టడం గాని చేయరాదని కూడా హజ్రత్ సాలెహ తన జాతి వారికి ముందే హెచ్చరించారు. కొంతకాలం పాటు ఆ ఒంటె అక్కడే ఉండేది. 2 రోజులకు ఒకసారి తన వంతు ప్రకారం నీరు త్రాగేది. పరిసర ప్రాంతాలలో గడ్డి మేస్తూ ఉండేది. సమూద్ జాతి వారు ఆ ఒంటె పాలు పితికి ఆ పాలను ఉపయోగించేవారు. కానీ కొంతకాలం తర్వాత ఆ జాతి ప్రజల ఉద్దేశం మారిపోయింది. ఆ ఒంటెను చిత్రహింసలు పెట్టి దారుణంగా చంపాలని పథకం వేశారు. ఆయత్ నంబర్ 157. అయినా సరే వాళ్ళు దాని కాలి గిట్టెలను నరికేశారు. ఆ తర్వాత వారు బాధపడసాగారు. ఆ ఒంటె దేవుని తరపున ఒక సూచనగా వచ్చినా, అది దైవ ప్రవక్త సత్యసంధతకు ప్రతీకగా ఉన్న సమూద్ జాతి వారు తమ ప్రవక్తను విశ్వసించలేదు సరికదా అవిశ్వాస వైఖరిపై పాతుకుపోయారు. ఆఖరికి వారి ఉన్మాదం పరాకాష్ఠకు చేరగా దైవ సూచనగా ఉన్న ఆ ఒంటెను సైతం వారు నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ముందు ఆ ఒంటె కాళ్లను తీవ్రంగా గాయపరిచారు. దాంతో అది నేల కొరిగింది. తరువాత దాన్ని వధించారు. ఒంటెను చంపిన తర్వాత హజ్రత్ సాలెహ తన జాతి వారిని ఉద్దేశించి, ఇప్పుడు మీకు 3 రోజుల గడువు మాత్రమే ఉంది. నాలుగవ రోజు మీకు వినాశం తప్పదని చెప్పేశారు. గడువు ముగిసి ఆపద విరుచుకుపడే సూచనలు పొడసూపటంతోనే వారు తమ అపచారంపై సిగ్గుతో కుమిలిపోసాగారు. కానీ ఆపదను చూసినప్పుడు చెందే పశ్చాత్తాపం ప్రయోజనకరం కాజాలదు కదా. ఆయత్ నంబర్ 158. అంతే, శిక్ష వారిని కబళించింది. నిశ్చయంగా ఇందులో గుణపాఠ సూచన ఉంది. కానీ వారిలో చాలామంది విశ్వసించలేదు. వారిపై ప్రకృతి ప్రకోపించింది. భూమి ప్రకంపించింది. ఆకాశం గర్జించింది. దాంతో ఆ దైవ ధిక్కారులంతా మృత్యువు ఒడిలోకి వెళ్ళిపోయారు. ఆయత్ నంబర్ 159. నిశ్చయంగా నీ ప్రభువు సర్వాధిక్యుడు, కరుణామయుడు. ఆయత్ నంబర్ 160. లూత్ జాతి వారు కూడా ప్రవక్తలను ధిక్కరించారు. హజ్రత్ లూత్ అలైహిస్సలాం హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం సోదరుడైన హారాన్ బిన్ ఆజర్ కుమారులు. హజ్రత్ ఇబ్రహీంకు సమకాలీకులు. ఈయన జాతి వారు సదూం, అమూరియాలలో ఉండేవారు. ఈ ప్రదేశాలు సిరియాలో ఉన్నాయి. ఆయత్ నంబర్ 161. వారి సోదరుడైన లూత్ వారినుద్దేశించి ఇలా అన్నాడు, మీరు అల్లాహ్కు భయపడరా? ఆయత్ నంబర్ 162. నేను మీ వద్దకు పంపబడిన నమ్మకస్తుడనైన ప్రవక్తను. ఆయత్ నంబర్ 163. కనుక మీరు అల్లాహ్కు భయపడండి, నా విధానాన్ని అనుసరించండి. ఆయత్ నంబర్ 164. దీనికి గాను నేను మీ నుండి ఎలాంటి ప్రతిఫలాన్ని అడగటం లేదు. నాకు ప్రతిఫలం ఇచ్చే బాధ్యత సర్వలోకాల ప్రభువైన అల్లాహ్పై ఉంది. ఆయత్ నంబర్ 165. మీరు లోకంలోని పురుషుల వద్దకు పోతున్నారేమిటి? ఆయత్ నంబర్ 166. అల్లాహ్ మీ కొరకు జతగా సృష్టించిన మీ భార్యలను విడిచిపెడుతున్నారే, మీరు బొత్తిగా హద్దుమీరిపోయే జనంలా ఉన్నారు. లూత్ జాతి వారిలో ఉన్న మహా చెడ్డ రోగం ఇది.
వారు స్త్రీలను విడిచిపెట్టేసి పురుషులతో తమ లైంగిక కోరికలు తీర్చుకునేవారు. ఈ స్వలింగ సంపర్క జాడ్యం అసలు లూత్ జాతి వారితోనే మొదలవటం వల్ల దీనికి లవాతత్ అని పేరు పడింది. నేడు ఈ పాడుపని యావత్ ప్రపంచంలో ప్రబలిపోయింది. ఐరోపా దేశాల్లో ఇది చట్ట సమ్మతమైన పనిగా ఆమోదించబడుతోంది. ఇరువురు వ్యక్తులు స్వలింగ సంపర్కానికి మనస్ఫూర్తిగా సిద్ధమైనప్పుడు వారి కోరికను కాదనే అధికారం ఎవరికైనా ఎలా ఉంటుంది అని ఆ దేశాల్లోని న్యాయవాదులు, ప్రజాస్వామిక వాదులు పాయింట్ తీశారు. వారి ఆలోచనలు ఏ దిశలో పయనిస్తున్నాయో దీన్ని బట్టి ఊహించుకోవచ్చు. ఇండియా లాంటి ప్రాచ్య దేశాలలో సైతం ఇప్పుడు ఈ ముదనష్టపు చేష్ట చాలా వేగంగా వ్రేళ్లూనుకుంటుంది. ఢిల్లీ లాంటి మహానగరాల్లో ఈ హోమోసెక్సువల్స్ వీధుల్లోకి వచ్చి తమకు చట్టపరంగా రక్షణ కల్పించాలని డిమాండ్ చేయటం మొదలెట్టారు. అరబ్బీలో ఆదూన్ అని ఉంది. ఇది ఆద్ అనే పదానికి బహువచనం. ఆద్ అంటే బరితెగించిపోయేదని అర్థం. అంటే సత్యాన్ని వదలి అసత్యాన్ని, ధర్మాన్ని వదలి అధర్మాన్ని అవలంబించటమని భావం. లైంగిక కోరిక సహజమైనది. ఈ కోరికని తీర్చుకోవటానికి స్త్రీ మానాన్ని నికాహ్ అనే ఒప్పందం ద్వారా అల్లా ధర్మసమ్మతం గావించాడు. అయితే లూత్ జాతి పురుషులు తమ కామవాంఛను తీర్చుకోవటానికి స్త్రీ మానాన్ని విడిచిపెట్టి పురుషుల మల విసర్జనా మార్గాన్ని వాడుకోవడం మొదలుపెట్టారు. ఆ విధంగా సహజమైన కోరికల పరిపూర్తికి అసహజమైన పద్ధతిని అవలంబించే ముదనష్టపు బుద్ధి మొట్టమొదట లూత్ జాతి వారి పుర్రెలోనే పుట్టింది. ఆయత్ నంబర్ 167. దానికి వారు, ఓ లూత్, నువ్వు నీ ధోరణిని మానుకోకపోతే ఇక్కడి నుంచి వెళ్ళగొట్టబడతావు, జాగ్రత్త అని చెప్పారు. దైవ ప్రవక్త హజ్రత్ లూత్ అలైహిస్సలాం చేసిన ఉపదేశానికి ఆ జాతి వారిలో వెల్లడైన ప్రతిస్పందనిది. లూత్, నువ్వు మరీ సాధువుగా మాట్లాడకు. మాకు నీతులు చెప్పటం మానుకుంటే మంచిది. లేకపోతే మా బస్తీల నుంచి నిన్ను బహిష్కరిస్తాము. సమాజంలో నీతి బాహ్యతను, అశుద్ధతను వ్యాపింపజేసే వ్యక్తుల, సంస్థల తీరు నేటికీ ఇంచుమించు ఇలాగే ఉంది. మంచి గురించి, నీతి గురించి చెప్పే వారిని పాతకాలపు మనుషుల్లా, ఛాందసవాదుల్లా చూస్తున్నారు. ఆయత్ నంబర్ 168. మీ చేష్టలను నేను తీవ్రంగా అసహ్యించుకుంటున్నాను అన్నాడు లూత్. అంటే మీరు చేస్తున్న పని పరమ జుగుప్సాకరమైనది. నేను మీ నీతిమాలిన చేష్టను అసహ్యించుకుంటున్నాను. ఆయత్ నంబర్ 169. తరువాత అతను ఇలా ప్రార్థించాడు, ప్రభూ, వీళ్ళు చేసే నీతిమాలిన పని దుష్ఫలితం నుంచి నన్ను, నా ఇంటి వారిని కాపాడు. ఆయత్ నంబర్ 170. అందువల్ల మేము అతన్ని, అతని సంబంధీకులందరినీ రక్షించాము. ఆయత్ నంబర్ 171. ఒక ముసలావిడను తప్ప ఆమె మాత్రం వెనుక ఉండిపోయే వారిలో చేరిపోయింది. ఆ ముసలావిడ ఎవరో కాదు, స్వయంగా దైవ ప్రవక్త లూత్ భార్యే. ఆమె ఇస్లాం స్వీకరించలేదు సరికదా, ఆ పాడు పని చేస్తున్న వారికి లోపాయికారిగా సహాయపడేది. అందువల్ల అవిశ్వాసులతో ఆమె కూడా అంతమొందించబడింది.
ఆయత్ నంబర్ 172. మరి మేము మిగిలిన వారందరినీ నాశనం చేశాము. ఆయత్ నంబర్ 173. మేము వారిపై ఒక ప్రత్యేకమైన రాళ్ల వర్షం కురిపించాము. హెచ్చరించబడిన వారిపై కురిసిన ఆ వర్షం చాలా చెడ్డది. అంటే గుర్తులు వేయబడిన కంకర్రాళ్ల వాన ద్వారా మేము వారిని నాశనం చేశాము. వారి బస్తీలను తలక్రిందులుగా చేసివేశాము. హూద్ సూరా 82-83 ఆయతులలో ఈ వివరాలు ఉన్నాయి. ఆయత్ నంబర్ 174. ఈ వృత్తాంతం కూడా ఆసాంతం గుణపాఠంతో కూడుకున్నది. కానీ వారిలో అధికులు విశ్వాసులు కారు. ఆయత్ నంబర్ 175. నిశ్చయంగా నీ ప్రభువు ఆధిపత్యం కలవాడు, జాలి చూపేవాడును. ఆయత్ నంబర్ 176. ఐకా జనులు కూడా దైవ ప్రవక్తలను ధిక్కరించారు. ఐక్ అంటే అడవి అని అర్థం. హజ్రత్ షోయిబ్ అలైహిస్సలాం పంపబడిన మద్యన్ ప్రదేశానికి చుట్టుప్రక్కల ప్రాంతాలలో ఉండే ప్రజలన్నమాట. దట్టమైన వృక్షాన్ని ఐకహ్ అని అంటారని, మద్యన్ శివారుల్లో ఒక వృక్షం ఉండేదని, అక్కడి ప్రజలు ఆ వృక్షాన్ని పూజించేవారని, అందుకే వారు అస్హాబుల్ ఐక్గా పిలువబడ్డారని అనబడుతోంది. ఆ విధంగా ఐకా ప్రజల వైపుకు, మద్యన్ ప్రజల వైపుకు పంపబడిన ప్రవక్త ఒక్కరే. ఆయనే షోయిబ్. ఐకా అనేది ఒక జాతి కాదు, అదొక చెట్టు పేరు. కానీ మద్యన్ మాత్రం ఒక జాతి పేరు. అందుకే ఖురాన్లో మేము ఐకావాసుల వద్దకు వారి సోదరుడైన షోయబ్ని పంపాము అని చెప్పకుండా మేము మద్యన్ జాతి వారి వద్దకు వారి సోదరుడైన షోయబ్ని పంపాము సూరా అరాఫ్ 85 అని చెప్పబడింది. కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతలు మద్యన్ వాసులు వేరని, ఐకా వారు వేరని అభిప్రాయపడ్డారు. అయితే ఈ రెండు జాతుల వద్దకు కూడా హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం ఒక్కరే ప్రవక్తగా పంపబడ్డారని వారు పేర్కొన్నారు. కానీ ఇమాం ఇబ్న్ కసీర్ ఈ అభిప్రాయంతో విభేదిస్తూ ఇలా అన్నారు: నిజానికి ఇది ఒకే ఉమ్మత్, సమాజం. కొలతలు, తూనికల్లో ఖచ్చితంగా వ్యవహరించమని మద్యన్ వాసులకు చేసిన ఉపదేశమే ఐకా వారికి, అరణ్యవాసులకు కూడా చేయబడింది. దీన్ని బట్టి ఇవి వేర్వేరు జాతులు కావని, ఒకే జాతి అని విదితమవుతుంది. ఆయత్ నంబర్ 177. అప్పుడు షోయబ్ అలైహిస్సలాం వాళ్ళనుద్దేశించి ఇలా ప్రబోధించాడు: మీరు బొత్తిగా భయపడరా. ఆయత్ నంబర్ 178. నేను మీ వద్దకు పంపబడిన నమ్మదగ్గ ప్రవక్తను. ఆయత్ నంబర్ 179. కనుక మీరు అల్లాహ్కు భయపడండి, నాకు విధేయులై ఉండండి. ఆయత్ నంబర్ 180. దీనికి గాను నేను మీ నుంచి ఎలాంటి ప్రతిఫలాన్ని అడగటం లేదు. నాకు ప్రతిఫలం ఇచ్చే బాధ్యత సర్వలోక ప్రభువు అయిన అల్లాహ్పై ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.